దేవుడు కూడా రక్షింపబడినటువంటి ప్రతి బిడ్డకు కూడా ఆయన చాలా దాచిపెట్టారు, చాలా సిద్ధపరిచారు. అవి మన ఎదుటికి వస్తే ఏమేమి సిద్ధపరిచారో, ఏమేమి మన కోసం దాచిపెట్టారో అవన్నీ కూడా తెలుస్తాయి. రండి దేవుని యొక్క మాటల్లో మనం చూసుకుందాం. కీర్తనలు 31:19 వచనాన్ని మనం చూస్తే, 31వ కీర్తన 19వ వచనం, నీ యందు భయభక్తులు కలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఎంత మంచి మాటలు కదా. రక్షణ వచ్చింది, నేను పరలోక రాజ్యానికి వెళ్తాను అని సంతోషం ఒకటే కాదు, పరలోక రాజ్యమునకు పోయిన తర్వాత ఆయన అక్కడ మన కోసం చాలా దాచి ఉంచారు. ఆ దాచి ఉంచినవన్నీ కూడా ఎప్పుడు మనకు తెలుస్తాయి అనంటే మనం అక్కడ పోయిన తర్వాత తెలుస్తాయి. సిద్ధపరిచాడు, మన కోసం చాలా సిద్ధపరిచి ఉంచారు ఆయన. ఆ సిద్ధపరిచినవన్నీ కూడా ఎప్పుడు తెలుస్తాయి అని అంటే మనం అక్కడ పోయిన తర్వాత ఆ సిద్ధపరిచినవి మన ఎదుటికి తీసుకొస్తారు. అందుకని దేవుడు అంటారు, ఏమంటారంటే ఆయన యందు భయభక్తులు కలవారి కోసం, ఆయన యందు భయభక్తులు కలవారి నిమిత్తము దాచి ఉంచిన మేలు, దాచి ఉంచిన మేలు ఆయన దాచిపెట్టాడండి నీకోసం నా కోసం. నీకు బిడ్డలున్నారు కదా, నీ బిడ్డ కోసం నువ్వేం చేస్తావు? స్కూల్ నుంచి రాగానే వాడికి అది ఇవ్వాలి, ఈ అమ్మాయికి ఇది ఇవ్వాలి అనని అన్నీ కూడా బజారుకి పోతే ఏదైనా మంచిది కనిపిస్తే ఎవరి కోసం కొంటామండి? మన బిడ్డల కోసమే కదా మనం కొనేదంతా కూడా. వారి కోసం కొని తీసుకొచ్చి మరి దాచిపెట్టి వాళ్ళు వచ్చినప్పుడు సర్ప్రైజ్గా మనం వాళ్ళకి ఇస్తూ ఉంటాం. చాలా విషయాలు నా బిడ్డకు కూడా నేను ఆ విధంగా చాలాసార్లు చేశాను. తీసుకొచ్చి కొన్ని సర్ప్రైజ్గా ఇస్తూ ఉంటాను. అంటే దాచిపెట్టింది, అబ్బా ఎక్కడ కొన్నావు, ఎప్పుడు కొన్నావు అని అన్ని క్వశ్చన్స్ చేస్తుంటారు కదా. అలా దేవుడు కూడా ఇప్పుడు మనల్ని సర్ప్రైజ్ చేయబోతున్నారు. రక్షణ పొందిన తరువాత ఆయన యందు భయము భక్తి కలవారి నిమిత్తము దాచి ఉంచిన మేలు చాలా గొప్పది, ఎంతో గొప్పది అంటున్నాడు. ఆ దాచి ఉంచిన మేలు నీకు కావాలి అని అంటే ఏం కావాలో తెలుసా? భయము భక్తి కావాలి. ఆ దాచి ఉంచినటువంటి ఆ మేలు ఆశీర్వాదం పరలోకములో నువ్వు పొందుకోవాలి అని అంటే, ఆ యొక్క ఆశీర్వాదమును చూడాలి అని అంటే ఇక్కడ నువ్వు కలిగి భూలోకములో నువ్వు కలిగి ఉండవలసింది ఏంటి అని అంటే భయము భక్తి. ఇవి రెండు యేసయ్య పట్ల నువ్వు కలిగి ఉన్నట్లయితే పరలోకమందు ఏమి దాచి ఉంచారో దానిని మనము చూడగలం. హల్లెలూయా. నువ్వు ఇక్కడ భయము భక్తి విడచి పాపము చేస్తే అక్కడ దాచి ఉంచిన మేలు ఏదీ ఉండదు నీకోసం, నీకేది అక్కడ దాచిపెట్టబడి ఉండదు. కాబట్టి మనం ఇక్కడ భయము భక్తి అనేటువంటిది మనము కలిగి ఉంటే దాచిపెట్టబడినటువంటి మేలును మనము పొందుకో.